హాయ్ అండి. మనమైతే మనుషులం కదా, ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అనే మాట సహజంగా వింటుంటాం కదా. అది మాత్రం అక్షర సత్యం అంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నా దగ్గర పది, నేను స్కూల్ పెట్టి టెన్ ఇయర్స్ అయింది. ఈ పది సంవత్సరాల్లో నాతో పాటు జర్నీ స్టార్ట్ చేసింది మా మామగారు. సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. ఆవిడ చాలా బతికిన మనిషి. చాలా ఒక పది ఎకరాలు వ్యవసాయం భూమి, వాళ్ళ హస్బెండు, సొంత ఇల్లు అన్నీ ఉండి చాలా పెద్ద కుటుంబంలో చాలా మంచిగా పెరిగి ఒక మంచి ఇదిలో హోదాలో అత్తగారింటికి వచ్చిన ఆవిడ అంతా ఉల్టా పల్టా అయిపోయి మొత్తం ఆస్తి అంతా పోయి, పొలం పోయి, ఇల్లు పోయి, ఉన్న ఒక్క అబ్బాయి సరిగా చూసి చూడక, పట్టించుకుని పట్టించుకోక, ఏదో ఒకటి ఉన్న ఇల్లు కూడా అమ్మేసేసి ఏమీ లేకుండా ఒత్తి మనుషులు నిలబడ్డారనమాట. నిజంగా ఆవిడ చాలా బాధపడుతూ మన దగ్గర వచ్చారు. నేను ఆవిడని ఈక్వల్ టు ఒక ఫ్యామిలీ మెంబర్లా చూస్తాను. పది సంవత్సరాల నుంచి ఆవిడ నాతోనే, ఆవిడకు వచ్చినంతలో పిల్లల్ని ఆడించుకుంటుంది, మీ ఇల్లు అది శుభ్రం చేస్తుంది. చేసుకుని ఆవిడ సాయంత్రానికి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటారు. ఎందుకు మా అమ్మ అంత బాధ నీకు, ఒక ఆడపిల్లలా అనుకుని నా దగ్గరే ఉండిపోవచ్చు కదా అని అంటాను. కానీ ఆవిడకి ఆత్మాభిమానం చాలా ఎక్కువ అనమాట. లేదులేమ్మా, ఏదో ఎట్లా ఉన్నా ఏదైనా గబుక్కుని అనుకుంటారు కదా, అబ్బాయి చూడట్లేదేమో అక్కడే ఉంటుందా మేడం గారి దగ్గరే అనుకుంటారు కదా అని అంటుంది. పాపం ఈ వయసులో కూడా వాళ్ళు ఆలోచించినా లేకపోయినా ఈవిడ ఇలా ఆలోచిస్తూ అలానే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉండిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా ఈక్వల్ టు మదర్లానే అట్లానే చూస్తాను తప్ప వేరే ఏముండదు. కానీ ఆ వయసులో అంత కష్టపడి చేసుకోవాల్సిన అవసరం అయితే ఆవిడకి లేదు. కానీ తప్పనిసరి పరిస్థితి, కుటుంబ పరిస్థితుల రీత్యా ఇంట్లో ఆదరణ లేకపోవటం అనేది దానివల్ల చేసుకుంటుంది. ఆవిడ గట్టిగా మాట్లాడటానికి కూడా ఆవిడ ఇబ్బంది పడుతూ ఉంటుంది. పిల్లలతో కాసేపు తనకు వచ్చిన ఆటలు చిన్న చిన్న ఆటలు ఆడిస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఇల్లు అది శుభ్రం చేసుకుంటూ ఉంటారు సాయంత్రం పూట, పొద్దున పూట అట్లాగా. ఇంకా ఆవిడకి వచ్చిన శుభ్రం వరకు చేసుకుంటారు. సో ఆవిడతో మనం మాట్లాడించడానికి కూడా, తను మాట్లాడటానికి కూడా చాలా బిడి పడుతుంది. పెట్టిన అన్నం తినటానికి కూడా గోడ వైపు తిరిగి తింటుంది అనమాట. ఆవిడకి అంత మొహమాటం అనమాట. నేను ఒకటి నాలుగు సార్లు మా అమ్మ తిను తాగు అంటే తప్ప ఆవిడ ఏం తీసుకోలేదు. ఇంకా నేనైతే ఆవిడని ఇంకా మంచి అయినా చెడైనా అలానే ఆవిడ నా దగ్గర, నాకు ఆవిడతోనే జస్ట్ షేర్ చేసుకోవాలనుకుని చేసుకుంటున్నాను. Thank you.